Hello guys, welcome back to our channel. ఎప్పుడు నార్మల్ గోంగూర పచ్చళ్ళు తిని బోర్ కొట్టేసిందండి అనే వాళ్ళకి ఈరోజు చాలా స్పెషల్ అయిన gonguraaavakaya, అదే గోంగూర నిల్వ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. అసలు చాలా చాలా బాగుంటుందండి నిల్వ పచ్చడి. ఒకసారి కనుక చేసి పెట్టుకున్నామంటే రెండు మూడు నెలలు ఈజీగా నిల్వ ఉంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం నేను మూడు చిన్న సైజు గోంగూర కట్టల్ని తీసుకొని నీట్గా వలుచుకొని నెమ్మ లేకుండా, చూసారు కదా, కొంచెం కూడా తడి ఉండకూడదు. ఎందుకంటే మనం ఇక్కడ నిల్వ పచ్చడి పెట్టుకుంటున్నాం కదా, కొంచెం వాటర్ ఉన్నా సరే బూజు వచ్చేస్తుంది. అందుకని మొత్తం డ్రై అయిపోవాలి. అలా ఆరబెట్టేసుకోండి. నేనైతే కాసేపు ఎండలో పెట్టాను, అందుకే బాగా డ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇక్కడ మనకి గోంగూర ఎంత పులుపు ఉంటుందో తెలియదు కాబట్టి మనం ఈ కారాన్ని కొంచెం ఎక్కువగా చేసుకుందాం. అందుకే నేను ఇన్ని మిరపకాయలు వాడుతున్నాను. ఈ మిరపకాయలు కొంచెం మీడియం కారం ఉన్నాయి. కారం ఎక్కువగా ఉండే మిరపకాయలు అయితే కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకుంటున్నాను. మూడు టేబుల్ స్పూన్ల ఆవాలు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకుంటున్నాను. వీటితో పాటుగా ఒక పావు చెంచా మెంతులు వేసుకోండి. పావు చెంచా లేదంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయినా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది మెంతులు వేస్తే. వేసుకుని ఇవి దోరగా చూసారు కదా, ఇలా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మనం కట్ ఆరబెట్టి పెట్టుకున్నాం కదా పక్కన గోంగూర, దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, తురుముకోండి. ఇట్లా తురుముకోవడం వల్ల గోంగూర పచ్చడి మనం ఇంకా దంచుకోవాల్సిన అవసరం ఉండదు. అందుకని ఇలా చిన్న చిన్నగా తురుముకుంటే త్వరగా అయిపోతుంది, దంచాల్సిన అవసరం రాదనమాట. అందుకోసం నేను ఇక్కడ చాప్ చేశాను. తర్వాత మనం చల్లారిపోయిన మిరపకాయలు ధనియాలు ఉన్నాయి కదా, వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని కల్లుప్పు లేదంటే సాల్ట్ ఏదైనా సరే ఒక two to three tablespoons వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని. అలాగే పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇలా బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోవద్దు, టేస్ట్ అంత బాగుండదు. కొంచెం బరకగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ సేమ్ బాండీలోకి ఒక టెన్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. Ten to fifteen tablespoons. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ కావాలి, ఎందుకంటే నిల్వ పచ్చడి కదా, ఆయిల్ ఎక్కువ ఉంటేనే పాడైపోకుండా ఉంటుంది పచ్చడి. అది హీట్ ఎక్కిన తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర, ఆ గోంగూరని దీంట్లో వేసేసుకోండి.
దీన్ని బాగా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. కింద నుంచి పైకి ఇట్లా కలుపుతూ ఉంటే బాగా మిక్స్ అయిపోతుంది. తర్వాత దీన్ని సిమ్లో ఉంచుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట. చూడండి, కాసేపటికి ఇట్లా మగ్గిపోయిన తర్వాత ఆకంతా గరిటెతోనే ఇలా లైట్గా స్మాష్ చేసుకోండి. ఇట్లా చేసుకోవడం వల్ల ఇంక మనకి దంచే అవసరం రాదనమాట. మిక్సీలో వేయాల్సిన అవసరం కూడా ఉండదు. తినేటప్పుడు అక్కడక్కడ ఆకు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. మిక్సీ వేయొద్దు, అస్సలు బాగుండదు. చూడండి, ఇలా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం మనం కారంలో వేసాం కాబట్టి ఇక్కడ చూసి వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. సాల్ట్తో పాటు ఒక పావు చెంచా పసుపు కూడా వేసుకోండి, మంచి కలర్ వస్తుంది. వేసుకొని దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయిపోతుంది ఆకు నుంచి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం మిక్సీ వేసి పక్కన పెట్టుకున్నాం కదా కారం, ఆ కారంని యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ ఎండుమిరపకాయలు ఎక్కువ తీసుకున్నాం కదా, అంటే గోంగూర పులుపు ఎంత ఉంటుందో తెలియదు అనేసి ఆ పులుపుకి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి కాబట్టి కారం అనేది కొంచెం చూసుకుంటూ యాడ్ చేసుకోండి. ఒకేసారి అంతా వేసేస్తే మళ్ళీ కారం ఎక్కువైపోతుంది. చూసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చేసుకొని కారం ఎక్కువైందా తక్కువైందా చూసుకొని ఇంకొంచెం కారం వేసుకోండి. చూసారా, ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని దింపేసుకుంటే అయిపోతుంది. చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకుంటే ఈజీగా టూ టు త్రీ మంత్స్ నిల్వ ఉంటుంది. చూసారు కదా వీడియో, ఎంత మంచి రెసిపీయో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.